అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం Common Sense, ఇంగిత జ్ఞానం మనిషికి ఏ రకంగా అవసరం, దాన్ని ఏ రకంగా మనం పెంచుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఈ Common Sense ఉన్నటువంటి వ్యక్తులు చాలా తగ్గిపోతున్నారనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. Common Sense అనేది మనిషికి పుట్టుకతో వచ్చేది కాదు, మనిషి దాన్ని ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన చుట్టూ ఉన్నటువంటి సమాజం, నువ్వు ఎవరితో తిరుగుతున్నావో, నువ్వు ఎవరితో సాంగత్యం చేస్తున్నావో వాళ్ళ దగ్గర Common Sense ఉంటే నీకు వస్తుంది. వాళ్ళ దగ్గర Common Sense కనుక లేకపోతే మనకు కూడా Common Sense ఉండేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ఇది మనం ప్రయత్నం చేసి తెచ్చుకోవాల్సినటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్షణం. Common Sense అంటే మామూలుగా ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడడం, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించడం, ఎవరు ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా, ఎన్ని రకాలుగా మాట్లాడినా అసలు వాస్తవాన్ని నువ్వు గ్రహించి ఏ పని ఎలా చేయాలో, ఏ నిర్ణయం ఎలా తీసుకోవాలో, ఎలా ప్రవర్తించాలో నీ అంతటా నువ్వు తెలుసుకోవడమే Common Sense. అయితే Common Sense ఒక వ్యక్తికి ఉంది లేదు అని అంటే తన యొక్క ప్రవర్తన బట్టి, తన యొక్క మాటను బట్టి, సిచ్యువేషన్కి అనుగుణంగానే తన యొక్క ప్రవర్తన ఉందా లేదా, తన యొక్క మాటలు ఉన్నాయా అనేది కనుక ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే తెలిసిపోద్ది. మనం కూడా చాలామంది దగ్గర బయట మనం అంటూ ఉంటాం, వాడికి అసలు Common Sense లేదురా, వాడికి అసలు ఇంగిత జ్ఞానమే తెలీదు వాడికి అనే మాటలు కూడా మనం కూడా బయట మాట్లాడుతూ ఉంటాం. అంటే అర్థం ఏంటి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, వాడు చేసేటటువంటి ప్రవర్తన ఏంటి, ఇక్కడ అసలు పరిస్థితి ఏంటి, వాడు మాట్లాడేటువంటి మాటలు ఏంటి అనే దగ్గరే ఆ వ్యక్తికి అసలు Common Sense ఉందా లేదా అనేది మనం డిసైడ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ప్రస్తుత సమాజంలో ఈ Common Sense లేకపోవడం వల్లే మరి మానవ సంబంధాలు అనేవి దెబ్బతింటూ ఉన్నాయి. ఒక భర్త భార్య దగ్గర ఎలా ప్రవర్తించాలో, భార్య భర్త దగ్గర ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా గౌరవించుకోవాలో, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలో అనేది తెలియకపోవటం, తండ్రి దగ్గర కొడుకు కానీ కూతురు కానీ ఎలా ఉండాలో, అలాగే తండ్రి పిల్లల దగ్గర ఏ రకంగా ఉండాలో, ఏ రకంగా మాట్లాడాలో, ఇవేమీ ప్రస్తుత సమాజంలో తెలియకపోవటం వల్ల, ఆచరించకపోవటం వల్ల, తెలుసుకోకపోవటం వల్లే మరి చాలా ప్రధానమైనటువంటి సమస్యలు మానవ సంబంధాలు దెబ్బతినడానికి కారణాలు అయి ఉన్నాయి. ఈ విషయాన్ని మనం ఒకసారి గమనించాలి. అసలు Common Sense ఉన్నటువంటి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయని అంటే, ఆ వ్యక్తి మంచి చెడుల విశ్లేషణ ఉంటుంది.
ఏదైనా తప్పు జరుగుతున్నప్పుడు, ఆపద పొంచి ఉన్నప్పుడు దాన్ని ముందుగానే గ్రహించేటటువంటి లక్షణం ఈ Common Sense ఉన్నటువంటి వాళ్ళకు ఉంటుంది. అలాగే Common Sense ఉన్న వాళ్ళు వాస్తవంలో బ్రతుకుతారు. ఫెయిల్యూర్ ఏదైనా వస్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. అవును, ఇది మూర్ఖంగా వాదించడం ఉండదు వాళ్ళకి. ఫెయిల్యూర్ వచ్చింది, ఓడిపోయాం, దీని కారణం చేత ఓడిపోయాం, ఈ తప్పిదాల వల్ల ఓడిపోయాం అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. మూర్ఖత్వం ఉండదు Common Sense ఉన్న వాళ్ళకి. అలాగే వీళ్ళకి will power చాలా ఎక్కువ, ఆత్మవిశ్వాసం ఎక్కువ. మళ్ళీ పడినా తిరిగి లేవగలం అనేటువంటి ఆ నమ్మకం కూడా వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడతారు వాళ్ళు. అంతేగాని తేడాగా మాట్లాడరు. పరిస్థితులకి విరుద్ధంగా వాళ్ళ యొక్క ప్రవర్తనలు ఉండవు. అలాగే వీళ్ళు వీళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అంతే తప్పించి పక్కోడి పనిలో వేలు పెట్టడం, తలదూర్చడం చేయరు వాళ్ళు. ఎవరైనా సలహాలు అడిగితే ఇస్తారు తప్పించి ఉచిత సలహాలు ఇవ్వటం, లేదా ఎదుటి వ్యక్తి పర్సనల్ వ్యవహారాల్లో తలదూర్చడం, వాళ్ళ జీవితాలని వీళ్ళే లీడ్ చేసేయాలనేటువంటి ఆలోచన ధోరణి ఉండటం అటువంటివి ఉండవు. వాళ్ళ పని వాళ్ళు చక్కగా చేసుకుంటారు. చాలా నమ్మకస్తులుగా ఉంటారు, చాలా లాయల్గా ఉంటారు వీళ్ళు. ఎవరైనా వీళ్ళకి పని అప్పగిస్తే ఆ పనిని బాధ్యతగా పూర్తి చేస్తారు. వాళ్ళకి జవాబుదారీతనంగా ఉంటారు. మోసం చేయటం కానీ అటువంటివి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. Common Sense ఉన్న వాళ్ళు ఎక్కడైనా గౌరవం దక్కకపోతే, విలువ లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి తప్పుకుంటారు తప్పించి వాళ్ళతో వాదన దిగడం, గొడవ పడడం కూడా జరగదు. అంటే నో చెప్పడం చాలా చక్కటి లక్షణం వీళ్ళ దగ్గర. నచ్చితే పూర్తిగా సహకరిస్తారు, నచ్చకపోతే నో చెప్పి అక్కడి నుంచి దూరంగా జరిగేటటువంటి ఆ లక్షణం అనేది వీళ్ళకి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ ప్రస్తుత సమాజంలో ఈ Common Sense ఎతుకుదామంటే ఎక్కడ కనిపించట్లా. అంటే చాలా సర్వసాధారణ మనుషులందరూ ఒకటే అనుకుంటాం, కానీ Common Sense మాత్రం అందరికీ కామన్ కాదు. ఈ Common Sense లేకపోవటం వల్లే ఈరోజు సమాజంలో చాలా రకాలైనటువంటి అనర్థాలు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. ఒకరినొకరు హింసించుకోవటం, ఒకరినొకరు బాధ పెట్టుకోవటం, లేదా ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతింటాయనేటువంటి ఆలోచన లేకుండా విమర్శించుకోవటం, లేదా ఈ మాట నేను మాట్లాడితే నా వ్యక్తిత్వం ఏమవుతుంది, నా వ్యక్తిత్వాన్ని ఏ రకంగా ఎదుటి వ్యక్తి అంచనా వేస్తాడనేటువంటి ఆలోచన కూడా లేకపోవటం, లేదా ఈ బంధాన్ని కనుక నేను ముందుకు తీసుకెళ్తే నా పరిస్థితి ఏంటి, రేపు ప్రొద్దుట నేను సమాజంలో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమో అనేటువంటి ఆలోచన లేకపోవటం. అంటే వ్యక్తిత్వాన్ని వాళ్ళంతటా వాళ్ళే హననం చేసుకోవటం, ఎదుటి వ్యక్తుల యొక్క క్యారెక్టర్ని అసోసియేషన్ చేయటం.
ఇది ఈరోజు సమాజంలో ఎక్కువైపోయింది. ఒక్కసారి సోషల్ మీడియాలో కూడా చూస్తే పరిధిని దాటి ఎదుటి వ్యక్తిని మనం కించపరుస్తూ మాట్లాడటం, విమర్శిస్తూ మాట్లాడటం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని విమర్శిస్తూ మాట్లాడటం, కించపరుస్తూ మాట్లాడటం, క్యారెక్టర్ని హననం చేసేటటువంటి విధంగా మన యొక్క పోస్టులు ఉండటం, ఇవన్నీ కూడా సమాజంలో చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి చట్టాలు రావటం, కేసులు పెట్టుకునే దాకా వెళ్తూ ఉన్నాం. అంతేగాని ఎక్కడా కూడా ఎదుటి వ్యక్తిని మనం కించపరచకూడదు అనేటువంటి మినిమం Common Sense కూడా ఈరోజు మనుషుల్లో ఉండట్లా. గౌరవాన్ని అనేది ఇచ్చి పుచ్చుకోవాలనేటువంటి ఆలోచన కూడా ఉండట్లా. మనం దేనికోసం ఎదుటి వ్యక్తితో పోటీ పడుతున్నామో ఆ పోటీ అనేది ఆరోగ్యవంతమైనటువంటి పోటీగా కూడా లేకపోవటం. అది ఎక్కడైనా ఒక వ్యాపారంలో అవ్వచ్చు, ఒక చదువులో అవ్వచ్చు, ఎదుటి వ్యక్తిని గెలవాలి అని అంటే నీలో ఉన్నటువంటి క్వాలిటీస్ని పెంచుకొని ఎదుటి వ్యక్తి దగ్గర ఉన్నటువంటి ఆ బలాల కన్నా నీ బలాలు పెంచుకొని ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన పోయి ఎదుటి వ్యక్తిని కించపరుస్తూ దిగజారుస్తూ మనం పైకి ఎదగాలనేటువంటి ఆలోచన ధోరణులే రావటం అనేది ప్రతి రంగంలోనూ ఇదే పరిస్థితి ఎదురవుతున్నటువంటి అది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ Common Sense అనేది ప్రస్తుత సమాజంలో లోపిస్తుంది. Common Sense పెంచుకోవాలి అని అంటే మన యొక్క ఆలోచన ధోరణి విస్తృతపరచుకోవాలి, అందరినీ గౌరవించాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. నువ్వు ఎవరినైనా కించపరుస్తున్నావు అని అంటే అదే పరిస్థితి నాకొస్తే నా పరిస్థితి ఏంటి అనేటువంటి ఆలోచించుకోవడమే Common Sense. తప్పు చేస్తున్నప్పుడు ఆ తప్పు వల్ల వచ్చేటటువంటి ప్రమాదాలు ఏంటి, కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి, సమస్యలు ఏంటి అని తెలుసుకోవటమే Common Sense. ఎప్పుడైతే తెలుసుకున్నామో, దాన్ని అంగీకరించామో ఇంకా ఆ తప్పు చేయకుండా ఆగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఎదుటి వ్యక్తిని మనం ఏదైనా చేస్తే, ఎదుటి వ్యక్తిని ఏదైనా ఇబ్బంది పెడితే అదే ఇబ్బంది మనకు కూడా వస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండడమే Common Sense. అలాగే గెలుపు ఓటములు సమానంగా తీసుకోగలగడమే Common Sense. గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది అని తెలుసుకోగలగటం. బంధాలు బలపడతా ఉంటాయి, బలహీనపడతా ఉంటాయి అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోగలగడమే Common Sense. ఏదీ శాశ్వతం కాదు అనే విషయాన్ని తెలుసుకోవడమే Common Sense. మనిషి తన యొక్క బలాన్ని తెలుసుకోవాలి, బలహీనతలు తెలుసుకోవాలి, వాస్తవంలో ఉండాలి. నిన్ను నువ్వు ఎక్కువగా ఊహించుకోకూడదు, అలాగే నిన్ను నువ్వు తక్కువగా ఊహించుకోకూడదు అని తెలుసుకోవడమే Common Sense. ఇలా ప్రతి దాంట్లోనూ మనం జాగ్రత్తగా మంచి చెడులు విశ్లేషణ చేసుకొని ఏది మంచి అయితే అటువైపు వెళ్ళటం, ఏది చేస్తే మంచి జరుగుతుందో ఆ పనులు చేయడం, ఏది జరిగితే చేస్తే ఇబ్బంది వస్తుందో అది ఆగిపోవటం ఉండడమే Common Sense అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి ముఖ్యంగా మనిషి చాలా ఉన్నతమైనటువంటి జన్మ జన్మించినప్పుడు ఈ సమాజంలో మనం మనిషిగా బ్రతకడానికి ప్రయత్నం చేయటం, ఎదుటి వ్యక్తిని గౌరవించటం, ఎదుటి వ్యక్తి పట్ల ప్రేమ ఆప్యాయత కలిగి ఉండటం. నిజంగా నువ్వు అంత గొప్పవాడు కాకపోతే, ప్రేమలో ఆప్యాయతలు పంచలేకపోతే కనీసం నీ పని నువ్వు చేసుకుంటూ వాళ్ళ పనుల్లో తలదొచ్చకుండా, అడ్డంకులు సృష్టించకుండా, విమర్శించకుండా ముందుకెళ్ళటం అనేది మినిమంలో మినిమం Common Sense. అందుకని ఈ Common Sense విషయంలో మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎవరైతే ఈ విషయాలు నేర్చుకుని సమాజంలో సంఘజీవిగా బ్రతకడం అనేది చాలా అత్యవసరమైనటువంటి విషయం. మనిషి అందరూ బతుకుతారు, కానీ మనిషి ఎలా బ్రతకాలో అలా బ్రతకటం, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, నువ్వు ఇబ్బంది పడకుండా ముందుకెళ్ళడం అనేది మనిషి అలవాటు చేసుకోవాల్సినటువంటి లక్షణం. కాబట్టి ఈ లక్షణాలను మనం అలవాటు చేసుకోండి. నీతిగా నిజాయితీగా ఉండండి. ఎవరిని మోసం చేసేటటువంటి విధంగా ఉండకండి. ఎవరికైనా మాట ఇస్తే ఆ మాటని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. మాటలు మార్చడం అనేది చేస్తే అది కరెక్ట్ కాదు, అది నీ Common Sense ఉన్నట్టు కాదు. అలాగే పిల్లలు కూడా పెద్దలను గౌరవించడం అనేది Common Sense. ఇంటికి వచ్చినటువంటి పెద్దలతో గౌరవంగా మర్యాదగా ఉండటం, సమాధానం చెప్పేటప్పుడు పొలైట్గా చెప్పటం, తల్లిదండ్రుల్ని గౌరవించటం, ప్రేమించటం, గురువుల్ని గౌరవించటం, గురువులు చెప్పినటువంటి మాటల్ని ఆచరించి చూపించటం, ఇది Common Sense అంటే. గురువు దగ్గర స్టూడెంట్ ఎలా ఉండాలో అలాగే ఉండాలి, అతనికి లాయల్గా ఉండాలి, చెప్పినటువంటి ప్రతిదీ వినేటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఇది Common Sense. ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి. రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎలా డ్రైవ్ చేయాలి, ఎటువైపు డ్రైవ్ చేయాలి, ఏ విధమైనటువంటి ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అన్నదే Common Sense. కానీ ఈరోజు అది ఎలా ఉందా అంటే లేదు. రెడ్ సిగ్నల్ పడితే మనం వెళ్ళిపోతూ ఉంటాం, రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటాం. రోడ్డు మీద వెళ్తూ ఉన్న వాళ్ళని భయభ్రాంతులు చేసే విధంగా మన డ్రైవింగ్ ఉంటుంది. వాళ్ళ మీదకి వెళ్తూ ఉంటాం, ఇష్టం వచ్చినట్టు విన్యాసాలు చేస్తూ ఉంటాం. ఇది ఈరోజు సమాజంలో మనం బయట చూస్తున్నటువంటిది. అంటే మినిమం Common Sense కూడా లేదు, ట్రాఫిక్ రూల్స్ పాటించాలనేటువంటి Common Sense కూడా లేదు. అయితే చాలామంది అనుకుంటారు చదువుకుంటే అన్నీ వచ్చేస్తాయి కదా, చదువుకుంటే అన్నీ రావట్లా. ఈరోజు సమాజంలో చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే చదువుతో పాటు మనిషి సంస్కారం నేర్చుకోవట్లేదు, ఈ Common Sense నేర్చుకోవట్లేదు. ఎంత చదువుకున్నటువంటి వ్యక్తికైనా Common Sense ఉండట్లేదు. నిజంగా చదువుకొని పెద్ద పొజిషన్లోకి వెళ్ళిన వాళ్ళు అందరూ క్యూలో ఉంటే మనం దాటుకుని వెళ్ళిపోవాలనేటువంటి విధంగానే ఆలోచిస్తున్నారు ఆ పవర్ను ఉపయోగించుకొని. కానీ మినిమం Common Sense ఏంటి? వీళ్ళకన్నా ముందు ఎంతోమంది, అది గుళ్ళో అవ్వచ్చు, లేదా ఒక ఓటు వేసే దగ్గర అవ్వచ్చు, లేకపోతే ఎక్కడైనా సరే మనం దాటుకుని వెళ్ళిపోతున్నాం అని అంటే మనకి Common Sense లేదని అర్థం. ఈ విషయాలన్నింటినీ మనం గమనించి చదువుకున్నంత మాత్రం చేత Common Sense ఉండదు. చదువుకున్నా కూడా సంస్కారం మనిషికి అవసరం. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు చాలామంది చూస్తూ ఉన్న మానవ సంబంధాల విషయంలో బాగా సెటిల్ అయినటువంటి వాళ్ళే మరి తల్లిదండ్రులను పట్టించుకునే వాళ్ళు ఉన్నారు. ఎక్కువ డైవర్స్ అవుతున్నటువంటి కేసులు కూడా అక్కడే ఉన్నాయి. పిల్లల్ని గాలికి వదిలేస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం గమనించి ఎవరైతే సహాయాన్ని అర్థిస్తున్నారో, ఎవరికైతే సహాయం చేయాల్సిన అవసరం ఉందో వాళ్ళకి సహాయం చేస్తూ, నీ జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నువ్వు జీవితాన్ని కనుక గడిపితే మన Common Sense ఉన్నట్టు, ఇంగిత జ్ఞానం ఉన్నట్టు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మనలో ఆ Common Sense ఉందా ఒకసారి ప్రశ్నించుకోండి. నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, నీ ప్రవర్తన వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా, నీ పనుల వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా, నువ్వు విపరీతమైన ఆనందపడిపోతున్నావా, విపరీతంగా నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోతున్నావా, ఇవన్నీ ఒకసారి ప్రశ్నించుకో. ప్రశ్నించుకొని నీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఏం చేయాలో అలా నువ్వు ప్రవర్తిస్తూ, ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఏ వయసు వ్యక్తుల దగ్గర నీ వయసును బట్టి నువ్వు ఏ రకంగా ప్రవర్తించాలో, నీ కొలీగ్స్ దగ్గర ఎలా ఉండాలో, నీ మిత్రుల దగ్గర ఎలా ఉండాలో, ఎవరైనా ఇంటికి పెద్దలు వస్తే ఏ విధంగా ప్రవర్తించాలో, తల్లిదండ్రులకి ఏ స్థాయిలో మనం గౌరవం ఇవ్వాలో, గురువుల్ని ఏ స్థాయిలో మనం చూసుకోవాలో, ఇవన్నీ కనుక మనం అలవాటు చేసుకుని ముందుకు వెళ్తే కనుక నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ముందుకు వెళ్తావు. కాబట్టి ఈ Common Sense గురించి కొంచెం సీరియస్గా ఆలోచించి మనలో ఆ కామన్ సెన్స్ను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.